ప్రకాశం జిల్లా పొదిలిలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా పొదిలి తహసీల్దార్ ఎంవి కృష్ణారెడ్డి మాట్లాడుతూ స్మార్ట్ రేషన్ కార్డులు ప్రవేశపెట్టడం ద్వారా రేషన్ వ్యవస్థలోని అక్రమాలకు అడ్డుకట్ట వేయవచ్చని తెలిపారు. ఈ కార్డులు రాజముద్రతో ముద్రించబడి ఉండడంతో ఎటువంటి ట్యాంపరింగ్ లేదా మార్పిడి చేసే అవకాశం లేదని స్పష్టం చేశారు. రేషన్ పంపిణీ వ్యవస్థలో పారదర్శకత పెంచడమే కాకుండా స్మార్ట్ కార్డుల ద్వారా లబ్ధిదారులు చేర్పులు, మార్పులు సులభంగా చేయగలరని ఆయన పేర్కొన్నారు. సాంకేతికత ఆధారంగా ప్రభుత్వం ప్రజల సౌకర్యం దృష్ట్యా ఈ కొత్త వ్యవస్థను అమలు చేస్తోందని చెప్పారు. ఈ కార్యక్రమం స్థానిక రత్నం రేషన్ డీలర్ షాప్ వద్ద జరిగింది. లబ్ధిదారులకు స్మార్ట్ కార్డులను పంపిణీ చేసి కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ సయ్యద్ ఇమాంసా, టీడీపీ నాయకులు కుదూస్ అంజిరెడ్డి, కాటూరి శ్రీను, వెంకటేశ్వరరెడ్డి, బీజేపీ నాయకులు బెల్లంకొండ విజయలక్ష్మి, నూతక్కి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పౌర సరఫరా శాఖలో కొన్ని సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా గతంలోనే ఈ ఎండియు వ్యవస్థను రద్దు చేసి కార్డుదారులకు మరియు లబ్ధిదారులకు అనుకూలంగా ఉండే విధంగా ఎఫ్ఈ షాపుల వద్దనే రేషన్ సరఫరా చేయడం జరుగుతూ ఉంది. అయితే అందులో వయోవృద్ధులకు మరియు వికలాంగులకు వారికి మాత్రము డోర్ డెలివరీ ద్వారా ఇంతకుముందు మాదిరిగానే రేషన్ అందించడం జరుగుతూ ఉంది. ఆ సంస్కరణలో భాగంగా ఈరోజు మన జిల్లా వ్యాప్తంగా ఈ కొత్తగా ముద్రించిన స్మార్ట్ రేషన్ కార్డ్స్ అనేవి సరఫరా చేయడం కోసము ఈరోజు ప్రోగ్రాం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు భాగంగా ఇక్కడ అటెండ్ అయిన నాయకులందరికీ, అధికారులకు నా యొక్క కృతజ్ఞతలు. ఈ స్మార్ట్ కార్డ్స్ లో ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉపయోగించుకొని క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఇందులో ఏ లబ్ధిదారుడు ఎప్పుడు రేషన్ తీసుకున్నాడు, ఎప్పుడు ఏ ఏ ప్రభుత్వం నుంచి ఏ ఏ లబ్ధి పొందాడు అనే డీటెయిల్స్ ఒక స్కాన్ చేయడం ద్వారా క్యూఆర్ కోడ్ని అందరికీ తెలిసిపోతుంది. ఈ కార్డులు ట్యాంపర్ చేయడానికి అవకాశం ఉండదు. సో ఎక్కడైనా కూడాను ఈ కార్డు ఉపయోగపడుతుంది, పోర్టబిలిటీకి కూడాను ఉపయోగపడుతుంది. సో ఈ స్మార్ట్ కార్డ్స్ ఇంతకు ముందులాగా ఫోటోలు లేకుండా రాజముద్రతో ముద్రించడం జరిగింది. సో ఈ కార్డు పంపిణీని నెక్స్ట్ 3-4 డేస్లో మండలంలోని అన్ని ఎఫ్ఈ షాపుల వద్ద డీలర్సు మరియు సచివాలయ సిబ్బంది సహాయంతో లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరుగుతుంది.